హలో అండి, welcome to my channel. ఈరోజు శంకుపూల టీ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కొన్ని శంకుపూలను తీసుకుని వాటిల్ని శుభ్రంగా కడిగి వేరే గిన్నెలో వేసుకుని రెండు గ్లాసులు వాటర్ పోసుకుని స్టవ్ వెలిగించి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాలు మరిగించాలి. ఈ శంకుపూల టీని నేను ఫస్ట్ టైము అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ తాగానండి. అక్కడ శంకుపూల టీ అమ్ముతున్నారు పది రూపాయలు. శంకుపూల టీ కూడా చేస్తారా అని నాకు అప్పుడే తెలిసిందండి, నాకు అప్పటి వరకు తెలియదు.
అరుణాచలంలో తాగాను ఈ శంకుపూల టీ నేను ఫస్ట్ టైం. ఇంకా అప్పటి నుంచి ఇంకా ఇంట్లో ప్రిపేర్ చేస్తానండి ఇలాగా. శంకుపూలు అలా కిందకి పైకి గరిటతో తిప్పుతూ ఉండాలండి. కలర్ చూడండి ఎలా చేంజ్ అవుతుందో. అసలు ఆ కలర్ చూస్తుంటే చూడటానికి చాలా బాగుంది కదండి. కలర్ వచ్చింది చూడండి, అసలు ఎంత బాగుందో కలర్ చూడండి అసలు. అలా కలర్ వచ్చేదాకా చక్కగా ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించాలండి. బాగా మరిగిస్తే మంచి కలర్ వస్తుంది. స్టవ్ ఆఫ్ చేసి ఇక వడగట్టాలండి. వీటిని ఒక స్ట్రైనర్లో పెట్టి వడగట్టి అసలు ఆ కలర్ చూడండి ఎలా ఉందో చూస్తుంటేనే. ఫైవ్ మినిట్స్ మరిగిస్తే అలా వస్తుందండి కలర్, మంచి కలరు. ఆ శంకుపూలలో ఉన్న విటమిన్స్ అన్నీ ఇంకా అలా వాటర్లోకి అలా వస్తాయండి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి గిన్నెని కిందకి దింపేసి వేరొక గిన్నెలోకి ఈ వాటర్ని వడగట్టుకోవాలండి. అంతేనండి, శంకుపూల టీ రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిల్ని ఒక కప్పులోకి తీసుకుని కప్పులోకి తీసుకున్న తర్వాత రెండు స్పూన్ల తేనె కలపాలి. లేదంటే నిమ్మరసం అయినా కలుపుకోవచ్చు. నేనైతే తేనె కలుపుకుంటాను. ఏదైనా సరే రెండిట్లో ఏదో ఒకటి కలుపుకుని తాగొచ్చు. ఈ శంకు పువ్వుల టీ తాగటం వల్ల ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటో తెలుసుకుందామా మరి.
ఈ టీ డైలీ తీసుకోవటం వలన తలనొప్పి తగ్గుతుంది, షుగర్ లెవెల్స్ తగ్గుతాయి, ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. సీజనల్గా వచ్చే జ్వరాలు, జలుబులు, దగ్గు లాంటివి రాకుండా ఉంటాయి. గాయాలు, పుళ్ళు ఉన్నవారు క్రమం తప్పకుండా తీసుకుంటే అవి తొందరగా తగ్గటానికి అవకాశం ఉంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలున్న శంకుపువ్వు టీని అందరం తాగుదామా మరి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి. బాయ్ అండి.